బీజేపీ తిరుపతి రూరల్ మండల అధ్యక్షుడిగా ఏకగ్రీవంగా ఎన్నికైన వైవి శుభకర్. భారతీయ జనతా పార్టీ తిరుపతి జిల్లా తిరుచానూరు మండలం నూతన అధ్యక్షుడిగా ఏకగ్రీవ ఎన్నికకు విచ్చేసిన Bhanuprakash Reddy, T T D board member, B J P రాష్ట్ర అధికార ప్రతినిధి, తిరుచానూరు మాజీ మండల అధ్యక్షుడు ఎన్ విజయ్ కుమార్ సభ అధ్యక్షులుగా నూతన అధ్యక్షులుగా ఎడవల్లి వెంకట శుభాకర్ ను ఎన్నుకోవడం జరిగింది. అలాగే నల్లముత్తు ఇంద్రారెడ్డిని తిరుచానూరు గ్రామ అధ్యక్షుడిగా ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా నూతన రూరల్ మండలం అధ్యక్షుడు శుభాకర్ మాట్లాడుతూ, నా సాయి శక్తుల పార్టీ కోసం అలాగే పార్టీ బలోపేతం కోసం నిరంతరం ప్రజల్లో మమేకమై పార్టీ బలోపేతానికి కృషి చేస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో తిరునావళి Rupesh Babu, Chaitanya Reddy, Shankar Reddy, Nagaraj Reddy, L Prasad, Jyothi, S Vijay Kumar, M Lokanatham, B Venkatesh, N Lakshmi, Padmavathi, C Balaji, S Shankar Kumar, Anjali, T M Palani, Tirupati rural మండలంలోని బీజేపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఉన్నారు.
ఓకే.
అధ్యక్షుడిగా మన భానుప్రకాష్ రెడ్డి గారు ఎవరైతే సూచిస్తారో వారు పూర్తి కమి సమయం కేటాయించి ఖచ్చితంగా ప్రతి గ్రామానికి కూడా గ్రామ కమిటీ వేసి శక్తి కేంద్రాలు వేసి, అంటే నాలుగు కానీ ఐదు కానీ బూతులు ఒక శక్తి కేంద్రం వేసి కొత్త వారిని పార్టీలో జాయిన్ చేసుకోవడానికి ఆహ్వానించడానికి అవకాశం కల్పించి, అంటే మన మోడీ గారు ఏమైతే ఇన్ని ఈ పదకొండేళ్ళ సమాచారం మనం చేస్తున్నాం, పదమూడేళ్ల పరిపాలన గురించి మనం అందరూ చెప్తూనే ఉన్నాం.
అన్న మీ మీ స్పందన ఇప్పుడు ప్రజాభిమాని, ప్రజాక్రాంతి, ప్రజాపతి న్యూసు, are five news ఇవన్నీ మేము కవర్ చేస్తాం. ఓకే ఓకే ఓకే. సరే బ్రదర్.
ఇప్పుడు ఏం చేయాలంటే ప్రతి గ్రామంలో ప్రతి ఇంటికి వెళ్ళి మోడీ గారు ఏమైతే కార్యక్రమాలు చేశారో అవన్నిటినీ ప్రజలకు విస్తరించి వివరించి కొత్త వారిని, దట్ యువకులని పార్టీలోకి ఆహ్వానించడానికి ఖచ్చితంగా ప్రయత్నం చేయాలి. ఇది మాజీ మండలాధ్యక్షుడిగా ఇది నా విన్నపం. కాబట్టి ఎవరైతే వచ్చినారో క్రియాశీల సభ్యులు అందరూ వచ్చినారు, ఎవరైతే ఇరవై ఐదు మంది చేస్తున్నారో సభ్యుల్ని, దట్ చేత్తో రాయడం కాదు, అవన్నీ అఫీషియల్గా ఆన్లైన్లో మన ఫోన్ నెంబర్ అండర్లో ఇరవై ఐదు ఉన్నాయి వాళ్ళు. సో వాళ్ళని క్రియాశీల సభ్యులు అంటారు, వాళ్ళు యాక్టివ్ మెంబర్స్ అంటారు. సాధారణ సభ్యులు, క్రియాశీల సభ్యులు, ఆ తర్వాత పై అధికారులు. దైవభక్తి కానీ హిందుత్వం కానీ ఇవన్నీ చెప్పి మోడీ గారు ఏవైతే కార్యక్రమాలు చేశారో వాటన్నిటిని వివరించి నూతనంగా అందరినీ జాయిన్ చేసుకో.